హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు వీడియోలో నేను మీకు రెస్టారెంట్ స్టైల్లో హైదరాబాదీ చికెన్ dum biryani సింపుల్గా ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీనికోసం ఇక్కడ నేను 1 kg chicken తీసుకొని బాగా వాష్ చేసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ కారం వేసాను. మీ రుచికి తగినంత ఉప్పు కారం అయితే మీరు వేసుకోండి. 1 kg చికెన్కి ఇక్కడ నేను 4 టేబుల్ స్పూన్ కారం, 3 టేబుల్ స్పూన్ల ఉప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను. ఆ తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర 1 కప్పు వేసుకోండి. అలాగే 1 కప్పు చిక్కటి పెరుగు కూడా వేసుకోండి. ఆ తర్వాత ఇందులో 3 to 4 table spoon వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ఉప్పు కారం అన్నీ కూడా చికెన్కి బాగా పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోండి. ఒక 3 to 4 minutes పాటు చికెన్ మొత్తానికి కూడా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులో ఒక లెమన్ తీసుకొని ఆ నిమ్మరసాన్ని ఇందులో వేసేసుకోండి. నిమ్మరసం వేసుకున్న తర్వాత చికెన్ మొత్తం కూడా మరొకసారి ఈ విధంగా బాగా కలుపుకోండి. ఆ తర్వాత దీన్ని 8 to 10 hours minimum marinate చేయాలండి. అలా అయితేనే బిర్యానీ టేస్ట్ అనేది బాగుంటుంది. పీసెస్ కూడా టెండర్ లాగా అయ్యి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇక్కడైతే నేను ఓవర్ నైట్ మ్యారినేట్ చేస్తున్నాను. ఆ తర్వాత మీరు ఎప్పుడైతే బిర్యానీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నారో దానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇక్కడ నేను 1 kg చికెన్కి 1 kg rice తీసుకుంటున్నాను. ఇవి వచ్చేసి బాస్మతి రైస్ అండి. 1 kg basmati rice తీసుకొని అందులో వాటర్ వేసి బియ్యం మొత్తం కూడా బాగా వాష్ చేసుకొని ఆ వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసి 20 to 30 minutes పాటు బియ్యాన్ని నానబెట్టుకోండి. ఖచ్చితంగా బియ్యం అనేది నానాలండి. బియ్యం నానకముందు కనుక బిర్యానీ చేసినట్లయితే రైస్ అనేది పగిలినట్టుగా వస్తుంది. కాబట్టి కనీసం ఒక 20 నిమిషాలు అయితే నానేలాగా చూసుకోండి. ఆ తర్వాత ఇక్కడ మనం మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ని తీసుకొని చూడండి, చక్కగా మ్యారినేట్ అయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత బాగా పర్ఫెక్ట్గా మ్యారినేట్ అయింది. ఈ చికెన్ వచ్చేసి ఇప్పుడు మీరు ఏ గిన్నెలో అయితే బిర్యానీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నారో ఆ గిన్నెలో వేసేసుకోండి. ఇక్కడ నేను మొత్తం కూడా చికెన్ అయితే వేసేసానండి. ఆ తర్వాత చికెన్ పీసెస్ అనేది అడుగు భాగం మాత్రమే ఉండేలాగా అడ్జస్ట్ చేసేసుకోండి ఈ విధంగా. ఆ తర్వాత ఇక్కడ గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ తీసుకొని చపాతీ పిండిలాగా కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోండి. దాన్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ గిన్నెకి మొత్తం కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టడం వలన ఆవిరి అనేది బయటికి పోకుండా బిర్యానీ అనేది చాలా చక్కగా ఉడుకుతుంది. dum biryani కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అయితే మిస్ చేయొద్దండి. మీరు నార్మల్గా చేసిన దానికి ఇలా పెట్టి చేసిన దానికి బిర్యానీ టేస్ట్ అనేది చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఈ విధంగా గిన్నెకి మొత్తం కూడా పెట్టేసిన తర్వాత దీన్ని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనం రైస్ కుక్ చేసుకోవడం కోసం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి.
అందులోనే ఓల్ గరం మసాలా వేసేసుకోండి. అంటే బిర్యానీ ఆకులు, 4-5 లవంగాలు, దాల్చిన చెక్క అవన్నీ వేసేసుకోండి. వేసుకొని ఒక్కసారి జస్ట్ అలా ఫ్రై చేసుకోండి. ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అవి కొంచెం ఫ్రై అవ్వగానే అందులో వాటర్ వేసేసుకోండి. వాటర్ వచ్చేసి మీరు తీసుకున్న బియ్యానికి డబుల్ క్వాంటిటీ వాటర్ వేసుకోండి. అంటే 1 kg 1 cup rice తీసుకుంటే 2 కప్స్ వాటర్ వేసుకోండి. 2 కప్స్ రైస్ తీసుకుంటే 4 కప్స్ వాటర్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కొత్తిమీర కూడా వేసేసుకొని మూత పెట్టి లిడ్ పెట్టేసి వాటర్ అనేది బాగా మరిగేంత వరకు మరిగించుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత కనుక చూసినట్లయితే వాటర్ అనేది బాగా బాయిల్ అయ్యాయండి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోండి. బియ్యంలో నుంచి వాటర్ రాకుండా ఓన్లీ బియ్యం మాత్రమే వేసేసుకోండి. అలా అయితే రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఆ తర్వాత ఇది మొత్తం కూడా మరొకసారి బాగా కలుపుకొని లిడ్ పెట్టేసి అన్నం అనేది ఒక 60% ఉడికేలాగా ఉడికించుకోండి. రైస్ మొత్తం కుక్ అవ్వద్దండి, ఒక 60% కుక్ అవ్వగానే మనం అనేది తీసేసుకోవాలి. మనం డబుల్ వాటర్ పోసాం కాబట్టి రైస్లో ఒక 30 to 40% water అనేది ఉండగానే మనం అనేది అన్నంని తీసేయాలి. అలా అయితేనే బిర్యానీ అనేది చక్కగా ఉడుకుతుంది. ముందు తీసినట్లయితే పలుకుగా, లేటుగా తీసినట్లయితే అన్నం మెత్తగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. ఇది ఒక్కటే మెయిన్ టిప్పు. డబుల్ వాటర్ వేసాం కాబట్టి అందులో 30% వాటర్, 30 to 40% water ఉండగానే వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక జల్లి గిన్నె లాంటిది పెట్టుకొని అందులోకి స్ట్రెయిన్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ని మనం ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న గిన్నెలో వేసేసుకోండి. ఒకటేసారి వేయకూడదండి, 2 లేయర్స్ లాగా వేస్తున్నాం ఇక్కడ మనం. మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి ఒక 2 to 3 layers అయితే వేసేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను 2 లేయర్స్ వేస్తున్నాను. హాఫ్ ఆఫ్ the rice వేసి ఆ రైస్ మొత్తం కూడా చికెన్ పైన వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రాపర్గా అడ్జస్ట్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ ఇందులో కొంచెం కొత్తిమీర, కావాలంటే నెయ్యి వేసుకోండి. మా పిల్లలు నెయ్యి తినరని ఇక్కడ నేను నెయ్యి స్కిప్ చేసేసాను. నెయ్యి వేసుకొని ఆ తర్వాత ఇందులో ఫుడ్ కలర్, కొంచెం ఫుడ్ కలర్ తీసుకొని దాన్ని వాటర్లో కలుపుకొని ఈ విధంగా వేసేసుకోండి. ఫుడ్ కలర్ కూడా ఇక్కడ కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఆ తర్వాత మిగిలిన రైస్ని కూడా వేసుకొని సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసేయండి. కొంచెం కొత్తిమీర, కొంచెం నెయ్యి, అలాగే కొంచెం ఫుడ్ కలర్, కావాలంటే కొంచెం పుదీనా, ఇక్కడే మీకు కావాలంటే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఆ ఆనియన్స్ని మొత్తం ఆయిల్లో ఫ్రై చేసి డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ ఎందుకని చెప్పి ఇక్కడ నేను బిర్యానీ కూడా కొంచెం హెల్తీ వేలో ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఎలాంటి మసాలాలు అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ ఇలాంటివన్నీ ఏం యూజ్ చేయలేదంటే మీకు యూజ్ చేయలేదు. మీకు కావాలంటే ఫ్రైడ్ ఆనియన్స్ ఈ స్టేజ్లో వేసేసుకోవచ్చు. ఇక్కడ పైన వేసేసుకొని క్యాప్ పెట్టేసి గ్యాస్ మీద పెట్టేసుకోవడమే అండి. క్యాప్ అనేది ప్రాపర్గా, అంటే మూత అనేది ప్రాపర్గా పెట్టండి, లేకపోతే ఆవిరి అనేది బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూ కూడా గట్టిగా ప్రెస్ చేస్తూ మూత అనేది పెట్టేసేయండి. ఆ తర్వాత దీన్ని తీసుకెళ్ళి గ్యాస్ మీద పెట్టేసేయండి. అంతే అండి, ఇంకా మనం చేసేది ఏం లేదు. బిర్యానీ అనేది అదే కుక్ అయిపోతుంది. ఒక 10 to 15 minutes high ఫ్లేమ్లో పెట్టండి. అలాగే 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. టైం చూసుకొని 15 minutes high flame, 15 minutes లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అది ఆవిరిపోయేంత వరకు అలా వదిలేయండి. ఆ తర్వాత కొంచెం ప్రెషర్ తగ్గిన తర్వాత మనం ఈ చుట్టూ ఉన్న పిండిని కొంచెం చాక్ సహాయంతో కానీ లేదంటే స్పూన్ సహాయంతో కానీ తీసేసి తీసుకున్నట్లయితే వేడి వేడి hyderabadi chicken dum biryani అనేది రెడీ అండి. చాలా హెల్దీ బిర్యానీ, చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు ఎవరైనా తినొచ్చు. మీరు కనుక అబ్జర్వ్ చేస్తే ఇందులో బిర్యానీ మసాలాలు కానీ ఎటువంటి ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ అనేది మనం యూజ్ చేయలేదండి. డైలీ మనం ఇంట్లో కర్రీస్ చేసుకోవడానికి ఏవేవైతే వాడతామో ఆ ఇంగ్రీడియంట్స్తోనే బిర్యానీ ప్రిపేర్ చేసామండి. ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయలేదు, కానీ బిర్యానీ టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. యాజ్ it ఈస్గా నేను చెప్పిన ప్రాసెస్లో చేసి చూడండి, సూపర్ టేస్టీగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చూడండి పీసెస్ కూడా ఎంత బాగా ఉడికిపోయాయో, అసలు బిర్యానీ టెక్స్చర్ కూడా సేమ్ మనం రెస్టారెంట్ స్టైల్లో కనిపిస్తుంది చూడండి. కాబట్టి యాజ్ it ఈస్గా ప్రాసెస్ ఫాలో అయ్యి మీరు కూడా చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.